Pawan కళ్యాణ్ వ్యూహం ఏంటి, Janasena ఆలోచన ఏంటి, భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయం ఏంటి? ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీలో ఒక టెన్షన్ పుట్టిస్తోంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తున్నారు. ఆయన పాలనలో చాలా దూకుడు కనిపిస్తోంది. ఎవరికి తలొగ్గట్లేదు, ఎక్కడా తల వంచట్లేదు, ఎవరికి భయపడట్లేదు, అలాగే ఏ అధికారిని కూడా ఆయన భయపెట్టట్లేదు. కానీ పని చేయించుకుంటున్నారు పంచాయతీ స్థాయి అధికారి దగ్గర నుంచి. ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి కింది స్థాయి అధికారుల దగ్గర నుంచి ఉన్నతాధికారుల వరకు అందరూ కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, అలాగే అందరూ కూడా పనిచేయాలి అని మాత్రమే ఆయన కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, రాజకీయంగా ఆయన ప్రజల్లో రాజకీయంగానే కాదు పరిపాలన పరంగా కూడా ప్రజల్లో ఒక మార్క్ అయితే సంపాదించేసుకున్నారు అతి తక్కువ కాలంలోనే. ఆ మార్క్ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ మంత్రి సంపాదించుకోలేకపోయారు. ఇప్పుడు అదే ఒక భయం వెంటాడుతోంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అనేది. భవిష్యత్తులో కనుక Pawan కళ్యాణ్ గారి వ్యూహం, ఆయన సీఎం అవ్వాలనో ఆయన అధికారంలోకి రావాలనో నిర్ణయం ఇప్పటికే జన సైనికుల నుంచి అయితే తెర మీద తీసుకొచ్చారు, జన సైనికులు అయితే మాట్లాడుతున్నారు. Pawan కళ్యాణ్ నోట నుంచి గనక అది వింటే ఖచ్చితంగా అది ఒక రాజకీయ పెను దుమారమే అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆ పరిస్థితి రాకుండా ముందు జాగ్రత్త చర్యలకు ఉపక్రమించిందా తెలుగుదేశం పార్టీ అనేది వేచి చూడాల్సిన అంశం.